హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నా. ఈరోజు మీకు ఒక డిజైన్ చూపిస్తా. ఆ డిజైన్కి కావాల్సిన మెటీరియల్స్ చూపిస్తాను. ముందు ఇవి వచ్చి 2 mm బీడ్స్. ఈ బీడ్స్ రౌండ్గా ఉండే బీడ్స్, డిజైన్ వచ్చే బీడ్స్కి ఈ విధంగా 4 mm beads, needle 10 number needle, threads ఈ విధంగా ముందుగానే 5-6 మనకి ఎన్ని థ్రెడ్స్ కావాలంటే అన్ని థ్రెడ్స్ 8 దారాల వరకు తీసుకోవచ్చు. ఇట్లా దారం పోగులు నేనైతే 5 తీసుకుంటున్నా. ఈ విధంగా ఈ దారం పోగులకు చివర ఈ విధంగా నాటేసుకోవాలన్నమాట. ఇలా నాటేసుకొని మొత్తం ఈ విధంగా పెట్టుకోవాలి, ఒక బాక్స్లో చిక్కు పడకుండా. చీర వచ్చి మొత్తం ఇది silver colour and Anand colour కాంబినేషన్లో ఉంది చీర. ఈ విధంగా ఈ అంచుకి పీకో చేస్తారు కదా, ఇక్కడ నుంచి డిజైన్ స్టార్ట్ చేసుకోవాలన్నమాట మనం. ఈ విధంగా ఈ ఎడ్జెస్ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట డిజైన్. ముందుగా ఇలా చేతికి ఈ విధంగా చుట్టుకోవాలి దారము. ఇలా చుట్టుకొని ఈ విధంగా పట్టుకోవాలి. ఈ బొటన వేలుతోటి మధ్యలో పెద్ద ఏలు ఉంటుంది కదా, ఆ ఏలుతోటి ఈ విధంగా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఈ చివర ఎడ్జెస్ ఉంటాయి కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట డిజైన్. ఈ విధంగా నిడిల్తోటి ఇది ఈ విధంగా దీన్ని లాక్ చేసుకోవాలన్నమాట. చీరకు పీకో చేస్తారు కదా, ఆ సైడ్ లాక్ చేసుకొని మళ్ళీ ఇంకో లాక్ వేయాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత 1 2 3 4 5 ఈ విధంగా 5 చైన్లు అల్లాలి. చైన్ లాగా లేదంటే గొలుసు కుట్టులాగా అల్లుకోవాలన్నమాట. ఈ విధంగా అల్లినాక ఇది ఎక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా చూసుకోవాలన్నమాట. అక్కడ దాకా చూసుకొని అది మళ్ళా లాక్ వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక బీడ్ తీసుకోవాలి. ఈ విధంగా బీడ్ తీసుకొని మళ్ళా ఇందులోకి వేసుకోవాలి బీడు. మళ్ళీ ఈ బీడ్ లాకేసి మళ్ళీ ఈ బీడ్ ఎక్కడ దాకా వస్తుందో అక్కడికి చూసి మళ్ళీ లాక్ వేసుకోవాలి. మళ్ళీ 5 చైన్లు. మళ్ళీ 5 చైన్లు అయిన తర్వాత మళ్ళీ లాక్ వేసుకోవాలన్నమాట.
మళ్ళీ లాక్ వేసుకున్నాక మళ్ళీ బీడ్ తీసుకోవాలి ఒకటి. ఈ విధంగా మొత్తం చీరకంతా ఇలా 5 చైన్లు, మళ్ళీ ఒక బీడు, మళ్ళీ 5 చైన్లు, మళ్ళీ ఒక బీడు, ఈ విధంగా మొత్తం కంటిన్యూ చీర మొత్తం ఇదే విధంగా అల్లుకుంటూ వెళ్ళాలన్నమాట. ఈ విధంగా మొత్తం చీర మొత్తం ఇదే విధంగా వేసుకోవాలి. 1 2 3 4 5, 5 చైన్లు వేసి మళ్ళీ ఇక్కడ ఒక లాక్ వేయాలి. ఈ విధంగా మళ్ళీ ఒక బీడ్ వేసుకోవాలి. మళ్ళీ ఈ బీడ్ను లాక్ వేసుకోవాలి. లాక్ వేసుకున్నాక మళ్ళీ 1 2 3 4 5, 5 చైన్లు వేసుకొని మళ్ళీ లాక్ వేసుకోవాలి. చీర మొత్తం ఇదే విధంగా వేసుకోవాలన్నమాట. లాస్ట్ ఎడ్జెస్ కండి, చివర లాస్ట్ వరకు లాస్ట్ ఈ విధంగా వేసుకోవాలి. 1 2 3 4 5. మళ్ళీ ఒకటి బీడ్ వేసుకోవాలి. చివర లాస్ట్ ఎడ్జెస్ ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇలా లాస్ట్ కొంచెం ఎడ్జెస్ మిగులుతాయి కదా, ఇక్కడ 1 2 ఈ విధంగా వేసుకుని తర్వాత 1 2 3 చైన్లు, 3 లాస్ట్ 3 చైన్లు వేసుకొని ఇది కట్ చేసుకోవాలి ఎడ్జెస్ లాస్ట్. ఈ విధంగా ఉంటుంది కదా. ఇలా కట్ చేసి ఇలా లాక్కూడదు, ఈ విధంగా లాగితే మొత్తం ఊడిపోతుంది అనమాట. మన వైపుకే లాక్కోవాలి. ఇలా ఇలా ఇస్తే లాక్ పడిపోతుంది అనమాట. ఎంత లాగినా కూడా ఏమి ఊసిపోదు అనమాట, ఇది ఊడిపోకుండా ఉంటుందన్నమాట. అవి ఈ విధంగా మళ్ళీ సెకండ్ లైన్ స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఏలుకు చుట్టుకొని ఈ చివర మళ్ళీ నాటేసుకొని సేమ్ ఇదే థ్రెడ్ తోటే వేస్తున్నాండి సెకండ్ లైన్ కూడా. ఈ విధంగా చుట్టుకోవాలన్నమాట. ఏలుకు చుట్టుకొని మళ్ళీ స్టార్టింగ్ ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేయాలి సెకండ్ లైన్. ఈ లాక్ వేసినాం కదా ఇక్కడ, ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకో లాక్ వేసుకోవాలి.
ఈ విధంగా లాక్ వేసుకోవాలి. మళ్ళీ సెకండ్ లాక్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక మళ్ళీ 1 2 3 4 5, మళ్ళీ 5 చైన్లు వేసుకొని మళ్ళీ ఇక్కడ లాక్ ఉండే దగ్గర మళ్ళీ లాక్ వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా లాక్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ బీడ్స్ తీసుకోవాలి. 2 mm size beads. ఈ విధంగా బీడ్స్ ఎక్కించుకొని సూదికి ఎన్ని బీడ్స్ పడతాయో చూసుకొని అన్ని బీడ్స్ దారంలో వేసుకొని చూడాలన్నమాట. ఈ బీడ్కు ఎన్ని బీడ్స్ పడతాయో అన్ని బీడ్స్ వేసుకోవాలి. ఈ లాక్ ఉండే దగ్గరే మళ్ళీ లాక్ వేయాలి. ఈ విధంగా వేసుకోవాలన్నమాట బీడ్స్ను. తర్వాత మళ్ళీ 5 చైన్ స్టార్ట్. 1 2 3 4 5. మళ్ళీ లాక్ ఉండే దగ్గర లాక్ వేసుకోవాలి. మళ్ళీ బీడ్స్ ఎక్కించుకోవాలి. ఈ విధంగా మళ్ళీ 4 బీడ్స్, నేను తీసుకున్న బీడ్కి అయితే 4 బీడ్సే పడతాయి. ఇట్లా ఈ విధంగా మళ్ళీ లాక్ ఉండే దగ్గర మళ్ళీ లాక్ వేసుకోవాలి. ఈ విధంగా లాక్ వేసుకొని మళ్ళీ 5 1 2 3 4 5. మళ్ళీ లాక్ ఉండే దగ్గర లాక్ వేసుకోవాలి. ఈ విధంగా మళ్ళీ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ 4 బీడ్స్ వేసుకొని ఈ విధంగా మళ్ళీ 4 బీడ్స్ వేసుకొని దారంలోకి ఇట్లా లాక్ వేసుకొని ఈ విధంగా అయినా లాక్ వేసుకోవచ్చు. బీడ్స్కి లాక్ వేసి ఈ విధంగా అయినా లాక్ వేసుకోవచ్చు.
ఇలా ఈ విధంగా బీడ్స్ ఎక్కించుకొని డైరెక్ట్గా ఇలా దారంకి డైరెక్ట్గా లాక్ అయినా వేసుకోవచ్చు చీరకి. ఈ విధంగా అలా అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. డైరెక్ట్గా ఈ విధంగా లాక్ వేసుకోవచ్చు అన్నమాట. 1 2 3 4 5 మళ్ళీ లాక్ వేసుకోవాలి. మళ్ళీ బీడ్స్ ఎక్కించుకోవాలి, 4 బీడ్స్. మొత్తం చీర మొత్తం ఈ విధంగా వేసుకోవాలి. మొత్తం మొత్తం ఈ విధంగా వేసుకోవాలి చీర మొత్తం. లాస్ట్ అండి, లాస్ట్ ఎడ్జెస్ ఇలా ఈ విధంగా. ఇప్పుడు ఇవి దీనికి మళ్ళీ బీడ్స్ వేసుకొని 4 బీడ్స్, 4 బీడ్స్ వేసుకొని లాక్ దగ్గర మళ్ళీ లాక్ చేయాలన్నమాట. ఈ విధంగా మళ్ళీ 5 చైన్స్, 1 2 3 4 5. మళ్ళీ లాక్ ఉండే దగ్గర లాక్, మళ్ళీ 4 బీడ్స్, మళ్ళీ బీడ్స్ లాక్ చేసి మళ్ళీ 5 చైన్, 1 2 3 4 5. మళ్ళీ 4 బీడ్స్ వేసుకో. లాస్ట్ ఎడ్జెస్ లాక్ చేయాలి. 1 2 3 ఈ విధంగా వేసుకొని 3 చైన్లు లాస్ట్లో ఇలా మన వైపుకి లాక్కోవాలి, లాక్ పడుతుంది. ఈ విధంగా మొత్తం చీర మొత్తం ఈ విధంగా వేసుకోవాలండి. ఇప్పుడు దీనికి మధ్యలో కుచ్చులు కట్టుకోవాలి. దీని మధ్యలో మొత్తం లాస్ట్ నుంచి చివరి వరకు చీర మొత్తం వేసుకున్నాం. దీనికి గమ్మంటించి ఈ విధంగా ఇక్కడ వెనకాల సైడ్ గమ్మంటించి ఈ విధంగా ఉంచి ఈ ఎక్స్ట్రా ఉండే దారాలని కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రెండ్స్ 300 థ్రెడ్స్తో ఇట్లా ఈ విధంగా కుచ్చుళ్ళు కట్టుకోవాలన్నమాట. ఇట్లా ఈ విధంగా మొత్తం చీరకి ఈ విధంగా కుచ్చుళ్ళు కట్టుకోవాలి. Silver colour and Anand colour దారంతో కుచ్చుళ్ళు కట్టుకోవాలి మొత్తం. ఈ డిజైన్ ఎలా ఉందో ప్లీజ్ ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.